అక్టోబర్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు దిగుమతి చూసుకుంటే పది శాతం వరకు పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు ఒక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక వంద రూపాయల వరకు అయితే తగ్గాయి. ఈ ధరలు ఎందుకు తగ్గాయి అంటే మార్కెట్లో క్వాలిటీలు అయితే లేవు. అన్ని సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, మచ్చకాయలు, జాండీస్ కాయలు ఎక్కువ ఉన్నాయి మదనపల్లి మార్కెట్లో. క్వాలిటీ లేని వల్ల ఈరోజు మదనపల్లి మార్కెట్లో ధరలు తగ్గాయి. ఇక్కడ జ్యూస్ కాయలు ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు పలికాయి. మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక క్వాలిటీలు అయితే ఏం లేవు, కానీ మీడియాల కంటే కొంచెం బాగుంటే మూడు వందల ఎనభై రూపాయలు, నాలుగు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్లు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.